ట్రాక్టర్ కింద పడి మహిళ మృతి. ట్రాక్టర్ వెనుక భాగంలో సేద తీరుతుండగా ఘటన. కూలీ పనుల నిమిత్తం పొలాల్లోకి పనికి వెళ్లి ట్రాక్టర్ కింద పడి మహిళ మృతి చెందిన ఘటన బుచ్చిరెడ్డిపాలెం మండలం పంచేడు పంట పొలాల్లో మంగళవారం చోటు చేసుకుంది. స్థానికుల వివరాల మేరకు నాగూరు ప్రమీలమ్మ పంట పొలాల్లోకి వరికోత జరుగుతున్న నిమిత్తం పనులకు వెళ్లారు. మిషన్ ద్వారా కోసిన పంటను బయటకు చేరవేస్తున్న ట్రాక్టర్ డ్రైవర్ ట్రాక్టర్ను పొలం వద్ద నిలిపారు. ఎండగా ఉండడంతో మృతురాలితో పాటు మరో మహిళ నిలిపి ఉన్న ట్రాక్టర్ వెనుక భాగాన సేద తీరుతుండగా వరికోత మిషన్ డ్రైవర్ ట్రాక్టర్ డ్రైవర్ను రమ్మనడంతో ట్రాక్టర్ డ్రైవర్ వెనక కూర్చున్న వారిని గమనించకుండా ట్రాక్టర్ను కదిలించడంతో ప్రమీలమ్మపై ట్రాక్టర్ ఎక్కడంతో మృతి చెందింది. అయితే బతుకుదెరువు నిమిత్తం పనులకు వెళ్లి ఇలా మృతి చెందడంతో మృతురాలి కుటుంబంతో పాటు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
మీ పేరు?
రాజేశ్వరి.
ఏ ఊరు మీది?
పంచేడు.
ఈరోజు ఏడ పోయారు?
మిషన్ వరి కోత పోయాము.
నీళ్ళు నాకు బాగాలేదు 3 రోజుల నుంచా.
ఉమ్. ఏం జరిగింది అక్కడ?
జ్వరం అయ్యో అయ్యో.
మిషన్ కోసేసింది. మధ్యలో కొంచెం భాగం కోస్తుంటే నీడని ట్రక్కు పెట్టిండారు, ఖాళీ ట్రక్కు.
ఉమ్.
దాని కింద వచ్చి చెరొక టైర్ కింద కూర్చున్నాం మేము. నీడ ఉంది కదా అనేసి మాట్లాడుకుంటూ ఉన్నాం.
ఉమ్. ఉమ్.
డ్రైవర్ అయితే మమ్మల్ని చూడలేదు.
ఉమ్.
ఆ అబ్బాయి నిండిపోయి మిషన్ వస్తుంది అన్నప్పుడు తాళం స్టార్ట్ చేసి వెనక్కి నెట్టేసేసాడు.
ఉమ్.
నాకు సగం ఎక్కిన తర్వాత నేను దూకేసాను. ఆ ఉన్న అమ్మ మీద ఎక్కేసింది డ్రైవర్.
ఉమ్. ఉమ్. మీకు ఎక్కడ ఎక్కింది?
నాకు నడువుల మీదకి ఎక్కేసింది.
మీకేం కావాలా?
నాకేం కాల, ఆమెకు దెబ్బలు.
ఆమెకి దెబ్బలు. హాస్పిటల్లో తీసుకుపోయారా?
తీసుకోపోయాం.
ఏ హాస్పిటల్ తీసుకుపోయారు?
సేనయ్య దగ్గరికి తీసుకెళ్ళాం, బిచ్చి దగ్గర.
ఆడ ప్రాణం ఉండిందా?
లేదా ఆయన హార్ట్ అటాక్ అమ్మ చనిపోయింది, బాడీని తీసుకెళ్ళండి అని అన్నారు.
హార్ట్ అటాక్ అని చెప్పారా? ఉమ్. ఆమె పేరు?
ప్రమీలమ్మ.
ఎంత ఉంటుంది వయసు?
45-50 ఉంటుంది.
మరి మీది?
నాకు 30.
30. ట్రాక్టర్ డ్రైవర్ తప్పేం లేదాక? మీరు మామూలుగా అతను కనిపించకుండా మీరు కూర్చున్నారు.
ఆ అబ్బాయికి తెలియదు మేము వెళ్ళి కూర్చున్నది. ఆ అబ్బాయి ముందున్నాడు,
ట్యాంకీ నిండింది, అబ్బాయి వచ్చేసాడు.
వెనక్కి.